హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వచ్చేసి ఇక్కడ ఎస్ are no questions పెట్టానండి. ఈ ఫైల్ కానివ్వండి, ఈ ఫైల్ కానివ్వండి, మీరు సెలెక్ట్ చేసుకోండి. అంటే మీ మనసులో ఏదన్నా ప్రశ్న ఉంటే దానికి ఆ పర్సన్ గురించి కానివ్వండి, జాబ్ గురించి కానివ్వండి, కెరీర్ గురించి కానివ్వండి, దాని గురించి మీరు ఎస్ are no questions అడగాలి అనుకుంటే ఏంజల్స్ని ఇలా అడగొచ్చు. ఇక్కడ టూ ఫైల్స్ పెట్టాను. టూ ఫైల్స్లో ఒక కార్డ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు ఈ టూ ఫైల్స్లో ఏ కార్డ్ అయితే ఎక్కువ ఎనర్జీగా ఉంటుందో ఆ కార్డుని సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? దాన్ని బట్టి నేను ఎస్ are no అనేది నేను చెప్తానమాట. ఓకేనా? నేను ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నాను, మీరు కార్డ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎస్ are no questions అనమాట. ఇది కొంచెమే ఉంటుందండి రీలు, షార్ట్ అనమాట. ఓకే ఓకే అండి. కొంతమందికి అయితే మీరు ఏదైనా క్వశ్చన్ అడిగి ఉండొచ్చు, అది పర్సన్ గురించి కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా అయినా సరే. One on a Wednesday, Wednesday Wednesday అంటే బుధవారం అని వస్తుంది కదా. మీకు ఈ బుధవారం లోపు, అంటే రేపు ఈ వారం అయిపోయింది కాబట్టి వచ్చే వారం లోపు మీకు మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి మీకు సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ఎస్ కార్డ్ వచ్చింది. ఎవరైతే ఈ ఫైల్ సెలెక్ట్ చేసుకున్నారో, అంటే ఈ కార్డ్స్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకండి, ఫస్ట్ కార్డ్స్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి నెక్స్ట్ వీక్ మీకు సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంది. పర్సన్ గురించి ఏమన్నా క్వశ్చన్ అడిగి ఉంటే పర్సన్ వైజ్గా మీకు రియూనియన్స్ కానివ్వండి, లేకపోతే ఒకవేళ గొడవ ఎక్కువగా అయ్యి ఉండి మీకు విడాకులు కానివ్వండి, అలాంటివి ఏమన్నా కావాలి అనుకుంటే దాని వైజ్గా మీకు న్యాయం జరగాలి అన్న కోరిక మీరు ఏమన్నా అడిగి ఉంటే దానికి ఎస్ అనేది వచ్చిందనమాట ఆన్సర్. ఓకేనా? జాబ్స్ అయితే మాత్రం మీకు రేపు బుధవారం, వచ్చే వీక్ బుధవారం బుధవారం కానివ్వండి, సో గురువారం కానివ్వండి, అలా అలా ఆ టైం పీరియడ్లో వచ్చే వీక్లో మీకు జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. జాబ్స్లో జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఏదన్నా జాబ్లోనే సక్సెస్ గురించి ఎదురు చూస్తుంటే దానికి కూడా వచ్చే వీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓకేనా? ఫ్యామిలీ వైజ్గా ఏమన్నా మ్యారేజ్ కానివ్వండి, ఏదైనా ట్రిప్స్ కానివ్వండి, వాటికి వెళ్ళాలి అని అనుకుంటే దాని వైజ్గా కూడా మీకు మంచి ఒక మంచి సంతోషకరమైన ఫ్యామిలీ, సంతోషకరమైన వాతావరణం అండ్ బయటికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయడం, అలాంటివి ఎప్పటి నుంచో అనుకుంటున్నవి జరగకపోతే అవి ఇప్పుడు రేపు వచ్చే వీక్లో జరిగే అవకాశం ఉందన్నమాట. ఓకేనా? ఇది ఫస్ట్ ఫైల్ వాళ్ళకండి. సెకండ్ ఫైల్ వాళ్ళకి ఏమొచ్చిందో చూద్దాం. ఇది సెకండ్ ఫైల్ వాళ్ళకండి. నో కార్డ్ వచ్చింది. One day five forty twenty three of these are next month. ఈ మంత్ లేదండి మీకైతే ఛాన్సెస్. జాబ్ కానివ్వండి, పర్సన్ విషయం కానీ కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీతో బయటికి ట్రిప్ వెళ్ళాలని కానివ్వండి, జాబ్లో సక్సెస్ గురించి కానివ్వండి, వాటన్నిటికీ మీకు ఈ వీక్ ఈ మంత్లో అయితే ఏమీ వచ్చే అవకాశం లేదండి. నెక్స్ట్ మంత్లో మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ ఐదో తారీఖు కానివ్వండి, పద్నాలుగో తారీఖు కానివ్వండి, ఇరవై మూడో తారీఖు కానివ్వండి, మీకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీరు పర్సన్ గురించి కార్డ్స్ సెలెక్ట్ చేసుకుంటే, అంటే రీయూనియన్స్ ఎప్పుడవుతాయని సెలెక్ట్ చేసుకుని ఉంటే మీకు వచ్చే నెక్స్ట్ మంత్లో ఐదో తారీఖు కానివ్వండి, పద్నాలుగో తారీఖు కానివ్వండి, ఇరవై మూడో తారీఖు కానివ్వండి రీయూనియన్స్ ఉంటాయి. దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. జాబ్స్ వాళ్ళకి మీకు కొత్త ఛాన్సెస్ అనేది ఇరవై మూడు, పద్నాలుగు, ఐదు అలా నెక్స్ట్ మంత్లో. ఫ్యామిలీ గురించి ఏదైనా ట్రిప్స్ కానివ్వండి, వేరే ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే అది వెనకబడిపోతుంటే అది ఇప్పుడు నెక్స్ట్ వీక్లో మీకు జరిగే అవకాశం ఉంది. ఓకేనా? ఇంకా కొత్తగా జాబ్స్ చేయాలి అనుకునే వాళ్ళకి కూడా నెక్స్ట్ మంత్లో వచ్చే అవకాశం ఉందండి. ఇవి ఈ మంత్కి అయితే మాత్రం నో అనే వచ్చింది. నెక్స్ట్ మంత్లో మీకు అయితే అవకాశం ఉంది కొత్త జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి. ఓకేనా? ఇది ఇంకా చిన్న చిన్న వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా ఇంకా గ్రో రావాలి అనుకున్న వాళ్ళకైతే దాని వైజ్గా నెక్స్ట్ మంత్లో కొంచెం గ్రో అనేది మీకు ఐదు కానీ పద్నాలుగు కానీ ఇరవై మూడు కానీ కొంతమందికి వస్తాయి. ఓకేనా? ఇలా ఉందండి. ఇది షార్ట్లా తీసాను నేను, షార్ట్లా పెట్టడానికి ట్రై చేస్తాను. మామూలుగా వీడియో వస్తుందేమో చూస్తాను. అంటే నాకు తెలియదు షార్ట్ తీసింది ఎలా పెట్టాలి అనేది, కాబట్టి నేను ట్రై చేస్తాను. షార్ట్ అయితే షార్ట్ చేసి చెప్తా, షార్ట్లో పెడతాను, లేకపోతే వీడియోలాగా పెడతాను అనమాట. ఓకేనా? ఇది షార్ట్ కొంచెమే ఉంటుంది, లెంత్ లేదు, కొంచెమే ఉంటుంది. ఓకేనా? సోమవారం నుంచి మామూలుగా ఎనర్జీస్, ఫీలింగ్స్ అంటే మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అలాంటివి వస్తాయి అన్నమాట. మీకు మీ పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే, ఇంకా మీరు జాబ్స్ గురించి కానివ్వండి, కెరీర్ గురించి కానివ్వండి, ఇంకా వేరే వైజ్గా ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, ఇంకా మీరు ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కానివ్వండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన నెంబర్కి కానివ్వండి, వాట్సాప్లో ఇచ్చిన నెంబర్, సారీ వీడియో టైటిల్ కింద పెడుతున్నాను, ఆ నెంబర్కైనా సరే మీరు మూడు ఒకటే నెంబరు, దానికి మీరు వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, కాల్స్ కానీ చేయొచ్చు అనమాట. పర్సనల్ రీడింగ్స్ అనేది మనీ పే చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయండి. కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే పర్సనల్ రీడింగ్స్లో పర్సన్ గురించి వేరే వైజ్గా వస్తుంది. అది నెగిటివ్ అయినా సరే పాజిటివ్గా అయినా సరే ఎలా వస్తుందో చెప్పలేం. ఇక్కడైతే అందరూ చూస్తారు కాబట్టి అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంది కాబట్టి ఒక్కొక్క ఒక్కొక్కరిది ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే పర్సన్ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవచ్చు. వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు, మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి పర్సనల్ రీడింగ్స్ తీసుకోమంటున్నాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, ఓకేనా? ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ద్వారా నాకు మీకు చెప్పింది ఎంతవరకు బాగుంది, రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియచేయండి. మొన్న ఒక వీడియో పెట్టాను, దానికి అసలు అసలు చూస్తున్నట్టే లేరు. చూసి ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, వాటికి కూడా చూసి వీడియోస్కి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియోని లైక్ చేయండి, వీడియో వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. షేర్ చేసుకోండి. Thank you అండి. బాయ్.